ఈ రోజు మనం చెప్పుకునే నీతి కథ అమ్మ చెప్పింది నిజమే. చంద్రగిరి అడవిలో ఒక ఎలుగుబంటి ఉండేది. అది చాలా మంచిది. అడవి జంతువులకు ఏ ఆరోగ్య సమస్య వచ్చినా ఉచితంగానే వైద్యం అందించేది. కాని సరైన గుర్తింపు రావడం లేదని, ఎవరూ తనను పట్టించుకోవడం లేదని కాస్త నిరాశపడేది. ఒకరోజు వైద్యానికి కావాల్సిన మూలికల కోసం కొండమీదకు వెళ్ళింది. అన్నీ సేకరించి తిరుగు పయనమయ్యేసరికి చీకటి పడింది. అడవిలోని దారులన్నీ అలవాటే అయినా తలమీద మూట ఎత్తుకుని నడవటం దానికి చాలా కష్టంగా ఉంది. మూలికల మూట పక్కన పెట్టి ఉదయాన్నే వచ్చి తీసుకుందాంలే అనుకుంది. కాని ఏదైనా జంతువుకి అత్యవసరంగా వైద్యం చేయాల్సి వస్తే ఎలా అని ఆలోచించి అలాగే నడవసాగింది. ఎంత దూరం నడిచినా గుహ మాత్రం రావట్లేదు. అప్పుడు అయ్యో, దారి తప్పిపోయినట్లున్నాను అనుకుంటూ ఒక చెట్టు కింద కూర్చుంది. అప్పుడే అటుగా మినుగురు పురుగులు వెళ్తున్నాయి. అవి ఎలుగుని చూసి, ఎలుగుమామా, ఈ సమయంలో ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాయి. వాటికి విషయమంతా వివరించింది ఎలుగు. దాని మాటలు విన్న మినుగురులు, అవునా, మేం నీతో వచ్చి దారి చూపిస్తాం, పద ఎలుగుమామా అన్నాయి. మీకు ఎందుకు అంత శ్రమ, కాస్త తెల్లవారగానే నేను వెళ్ళిపోతాలే అన్నది. మరేం పర్లేదు, వెళ్ళాం పద అంటూ పట్టుబట్టాయవి. ఇక వాటితో కలిసి గుహను చేరుకుంది ఎలుగు. ఎదుటివాళ్లనుంచి ఏదీ ఆశించకుండా సాయం చేస్తే మనకు అది మళ్ళీ ఏదో ఒక రూపంలో అందుతుందని మా అమ్మ ఎప్పుడూ చెబుతుండేది. అది ఇదేనేమో, ఇక నేను దేనికి నిరాశపడాల్సిన పనిలేదు అని మనసులో అనుకుంటూ వాటికి కృతజ్ఞతలు తెలిపింది. ఇక ఆ మినుగురు పురుగులు ఆనందంతో మరో దిక్కుకు ఎగిరాయి.